Shivashtakam. ఓం నమః శివాయ. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజాం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళే రుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాదో నివాసం మహాటాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంబోజనమ్రాయ కామం దదానం బలీవర్ధమానం సురాణం ప్రదానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరః శూలపాణే పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రైः సమారాధ్య మోక్షం ప్రయాతి.
ఇప్పుడు ఈ శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. మొదటి శ్లోకం ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం అంటే ప్రభుం అంటే ప్రభువు, ప్రాణనాథం అంటే ప్రాణాలకు అధిపతి, విభుం అంటే సర్వాంతర్యామి, విశ్వనాథం అంటే విశ్వానికి నాథుడు అంటే విశ్వానికి ప్రభువు, జగన్నాథనాథం అంటే జగన్నాథుని కూడా నాథుడు అంటే జగన్నాథుడు అంటే విష్ణువు, విష్ణువుకు కూడా నాథుడు. సదానంద భాజం అంటే సదా అంటే ఎల్లప్పుడూ, నంద అంటే ఆనందం, భాజాం అంటే అనుభవించేవాడు. సదానంద భాజాం అంటే ఎల్లప్పుడూ ఆనందాన్ని అనుభవించేవాడు. తర్వాత భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభు మీశానమీడే. భవద్భవ్య అంటే గొప్ప భూతాలకు, భూతేశ్వరం అంటే భూతాలకు అధిపతి, భూతనాథం అంటే భూతాలకు నాథుడు అంటే కాలికి గంటలు తలపై పాములు ధరించిన రూపం అంటే భూతాలకు నాథుడు. తర్వాత శివం శంకరం శంభు మీశానమీడే. ప్రతి శ్లోకంలోని లాస్ట్లో ఇలా వస్తుంది కదండి, శివం శంకరం శంభు మీశానమీడే అంటే శివునికి ఉన్న పేర్లు శివుడు, శంకరుడు, శంభుడు, ఈశానుడు. మీడే అంటే మిమ్మల్ని స్తుతిస్తున్నాను. శివుడు, శంకరుడు, శంభుడు అయిన మిమ్మల్ని నేను స్తుతిస్తున్నాను అని అర్థం. రెండవ శ్లోకం యొక్క అర్థం గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. గళే అంటే మెడ, రుండమాలం అంటే ఎముకల మాల, గళే రుండమాలం మెడలో ఎముకల మాల ధరించినవాడు. తనౌ సర్పజాలం, తనో అంటే శరీరం, శరీరమంతా పాములు కలవాడు. మహాకాలకాలం అంటే మహాకాలానికి, మహాకాలం అంటే యముడు, యముడికి కూడా కాలమైనవాడు. గణేశాదిపాలం గణేశుడు మొదలైన వారిచే పూజింపబడేవాడు.
జటాజూట గంగోత్తరంగైర్విశాలం అంటే జటాజూటంలో గంగానది అలలతో విశాలంగా ఉన్నవాడు అని అర్థం. శివం శంకరం శంభుమీశానమీడే అంటే శివుడు, శంకరుడు, శంభుడు, ఈశానుడు అయిన మిమ్మల్ని నేను పూజిస్తున్నాను అని అర్థం. మూడవ శ్లోకం. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అంటే ముదామాకరం అంటే ఆనందాన్ని ఇచ్చేవాడు, మండనం అంటే అలంకారం, మండయంతం అంటే ఆభరణాలతో అలంకరించుకునేవాడు, మహామండలం అంటే గొప్ప మండలాన్ని ధరించినవాడు, మండలం అంటే విశ్వం లేదా ప్రకాశాన్ని, భస్మభూషాధరంతం అంటే బూడిదను ఆభరణంగా ధరించినవాడు. అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. అనాదిం అంటే ఆది లేనివాడు, హ్యపారం అంటే అపారమైనవాడు అంటే అంతులేనివాడు, మహామోహమారం అంటే మహామోహాన్ని నాశనం చేసేవాడు, మోహం అంటే అజ్ఞానం అని అర్థం. నాలుగో శ్లోకం. వటాదో నివాసం మహాటాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. వటాదో అంటే వటవృక్షం అంటే మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద నివసించేవాడు. మహాటాట్టహాసం గొప్పగా భయంకరంగా నవ్వేవాడు. మహాపాపనాశం అంటే గొప్ప పాపాలను నాశనం చేసేవాడు. సదా అంటే ఎల్లప్పుడూ, సదా సుప్రకాశం అంటే ఎల్లప్పుడూ ప్రకాశించేవాడు. గిరీశం అంటే హిమాలయాలకు పర్వతాలకు అధిపతి. గణేశం అంటే గణాలకు అధిపతి. సురేశం దేవతలకు ప్రభువు. మహేశం గొప్ప ప్రభువు మహేశ్వరుడు. శివం శంకరం శంభుమీశానమిడే శివుడు శంకరుడు శంభుడు అయిన మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను అని అర్థం. ఐదవ శ్లోకం. గిరీంద్రాత్మజ సంగృహీతార్థదేహం గిరౌ సంస్థితం సర్వదాపన్న గేహం. గిరీంద్రాత్మజ అంటే పర్వతరాజు యొక్క కుమార్తె, సంగృహీతార్థ దేహం అంటే సగం శరీరాన్ని ధరించినవాడు అంటే హిమవంతుడు కుమార్తె అయిన పార్వతీదేవిని తన శరీరంలో సగభాగంగా స్వీకరించినవాడు. గిరౌ సంస్థితం అంటే పర్వతాల్లో నివసించేవాడు అంటే కైలాసంలో. సర్వదాపన్న గేహం అంటే సర్వదా అంటే ఎప్పుడూ, ఆపన్న అంటే ఆపదలో ఉన్నవారికి, గేహం అంటే ఇల్లు అంటే సర్వదాపన్న గేహం అంటే ఎల్లప్పుడూ ఆపదలో ఉన్నవారికి ఇల్లు వంటి వాడు. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్ వంద్యమానం అంటే బ్రహ్మ మొదలైన దేవతలచే పూజింపబడే పరబ్రహ్మ స్వరూపుడు అని అర్థం. ఆరవ శ్లోకం. కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంబోజనమ్రాయ కామం దదానం. కపాలం అంటే పుర్రె, త్రిశూలం అంటే త్రిశూలం, దదానం అంటే ధరించిన, రెండు చేతుల్లో పుర్రె త్రిశూలం ధరించిన. పదాంబోజనమ్రాయ కామం దదానం అంటే పాదాల వద్ద నమస్కరించిన భక్తులకు కోరికలు తీర్చేవాడు. బలీవర్ధమానం సురానం ప్రధానం అంటే బలీవర్ధమానం అంటే ఎద్దు, ఎద్దును వాహనంగా కలవాడు. సురానం ప్రధానం అంటే దేవతలలో ముఖ్యుడు, ముఖ్యమైన దేవతలలో ముఖ్యమైన వాడు అని. శివం శంకరం శంభుమీశానమీడే, శివుడు శంకరుడు శంభుడు ఈశానుడు అయిన మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని అర్థం. ఏడవ శ్లోకం శరత్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధరేశస్య మిత్రం. శరత్చంద్రగాత్రం అంటే వెన్నెలలా ప్రకాశించే శరీరం కలవాడు. గణానంద పాత్రం అంటే గణాలకు ఆనందాన్ని ఇచ్చేవాడు. త్రినేత్రం అంటే మూడు కళ్ళు కలవాడు. ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు అగ్ని అగ్ని. పవిత్రం అంటే పవిత్రమైనవాడు, పరిశుభ్రమైనవాడు. ధనేశస్య మిత్రం అంటే కుబేరునికి మిత్రుడు. అపర్ణా కళత్రం అంటే అపర్ణ అంటే పార్వతీదేవి, కళత్రం అంటే భర్త లేదా భార్య, అంటే పార్వతీదేవికి భర్త. సదా సచ్చరిత్రం అంటే ఎప్పుడూ మంచి స్వభావం కలవాడు. ఎనిమిదవది హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం అంటే హరం అంటే సంహరించేవాడు, సర్పహారం అంటే పాములను ఆభరణాలుగా ధరించినవాడు, చితాభూవిహారం అంటే శ్మశాన భూమిలో విహరించేవాడు, భవం అంటే సృష్టికి కారణమైనవాడు లేదా జన్మకు కారణభూతుడు, వేదసారం అంటే వేదాల సా సారాంశమైనవాడు అంటే వేదాల సారాంశం, సదా నిర్వికారం అంటే ఎల్లప్పుడూ నిరాకారంగా ఉండేవాడు అంటే శాశ్వతంగా ఉండేవాడు, శ్మశానే వసంతం అంటే శ్మశానంలో నివసించేవాడు, మనోజం దహంతం అంటే మన్మధుడిని దహించేవాడు అంటే కోరికలను నాశనం చేసేవాడు అని అర్థం. చివరిది ఫలశ్రుతి. స్వయం యః ప్రభాతే నరస్సూలపానే పఠేత్ స్తోత్రరత్నం త్రిహప్యాప్య రత్నం అంటే స్వయం యః ప్రభాతే అంటే ప్రతి ఉదయం, స్వయంగా అంటే స్వచ్ఛందంగా, నరస్సూలపానే అంటే శూలం ధరించిన శివుడు, పఠేత్ స్తోత్రరత్నం ఈ స్తోత్రరత్నాన్ని పఠిస్తే త్రిహప్యాప్య రత్నం ఇక్కడ రత్నాలను పొందుతాడు. రత్నాలు అంటే సంపద, మంచి భార్యాభర్తలు, సుపుత్రులు వంటివి. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం అంటే మంచి కొడుకు, మంచి ధాన్యం, మంచి మిత్రుడు, మంచి భార్య. విచిత్రసమారాధ్య మోక్షం ప్రయాతి. వీటిలో అంటే పైన వాటిని పొందిన తర్వాత శివుడిని పూజించి మోక్షాన్ని పొందుతాడు అని అర్థం.